ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు, తుఫాను కారణంగా పరిస్థితి తీవ్రంగా ఉంది. జంపలేరు, సగిలేరు వాగులు వంటి ప్రమాదకరమైన వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఈ కారణంగా వందల ఎకరాల పంట పొలాలు, వ్యవసాయ భూములు నాశనమవుతున్నాయని జమ్ములదిన్న సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరటం మరియు ప్రధాన రోడ్లపై నీరు నిలబడడం వలన ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. చారిత్రక కంభం చెరువు అలుగు కూడా ఈ రోజు ఉధృతంగా పారుతుంది. మాగుంట ఆధ్వర్యంలో సుదర్శన్ రెడ్డి పర్యటించారు. మాగుంట కుటుంబానికి ఆత్మీయులు జమ్ములదిన్న సుదర్శన్ రెడ్డి, మాగుంట శ్రీనివాస్ రెడ్డి మరియు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సంక్షోభ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులు, కంభం చెరువు అలుగుని పరిశీలించి నీటి ప్రవాహాన్ని అంచనా వేశారు. స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులు, పంట నష్టం గురించి అడిగి తెలుసుకున్నారు. వారికి మనోధైర్యాన్ని ఇచ్చి అవసరమైన సహాయం అందిస్తామని భరోసా ఇచ్చారు.
నమస్తే, నేను మీ జమ్ముల దిన్నె సుదర్శన్ రెడ్డి. ఈరోజు మన బేస్తవారిపేట మండలం లక్ష్మీపురం గ్రామము. ఇది కనపడుతుంది కదా టన్నల్, ఇది వెలుగొండ ప్రాజెక్ట్ సంబంధించి లిఫ్ట్ వాటర్ కింద అటువైపు రాచర్ల మండలం, ఇటు బేస్తవారిపేట మండలం. ఈ శాంతి ఈ వాటర్ అన్ని వాటర్ ఫ్లో వచ్చే లోపల నేషనల్ హైవేకి దగ్గరగా పైనుంచి పోతున్నాయి. అంటే నేషనల్ హైవేకి దగ్గరికి వచ్చినాయి. ఇవన్నీ చుట్టూ చూశారు కదా వాగులు, ఇవన్నీ వాగులు అయితేమి అంటే పంట పొలాల లేక వచ్చినాయి వాటరు. సో నేను ఇక్కడికి పర్యవేక్షించడానికి వచ్చింది ఎవరు అని అంటే మెయిన్ మన ఎంపీ గారు అయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అట్లానే వాళ్ళ కుమారుడు మాగుంట రాఘవరెడ్డి అన్న, అట్లానే ఎమ్మెల్యే అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి అన్న, అట్లానే వాళ్ళ తమ్ముడు కృష్ణ కిషోర్ రెడ్డి అన్న వాళ్ళ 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 మనిషిగా వాళ్ళ పర్యవేక్షణ వాళ్ళు చెప్తే పర్యవేక్షించడానికి ఇక్కడికి వచ్చి ఇది ఈ టన్నల్ కనబడుతుంది కదా. సో ఇదంతా వాటర్ అన్నమాట. సో ఇదంతా ఫ్లో వాటర్ ఇవన్నీ చూడండి. ఇక్కడ నుంచి చుట్టుపక్కల గ్రామాలు ఇదంతా వాటర్ ఫ్లో చూడండి ఎంత ఉంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండండి, ఎక్కడక్కడ ఇక్కడ తిరగకుండా. సో అన్ని నియోజకవర్గంలో అన్ని వాగులు వంకలు ప్రవేశిస్తున్నాయి నిండుగా. అట్లనే ఖమ్మం చెరువు కూడా ఇప్పుడే తూము దగ్గర నిండి బాగా ఫ్లో వస్తుంది. సో తుఫాను కారణంగా పంట పొలాలు అయితేమి అన్ని నష్టాలు చూడండి. అట్లానే పంట పొలాలలోని నీరు ప్రవాహం వచ్చి అన్ని వాగులు వంకలు అన్ని నిండి ఈ రోజు నేను గిద్దలూరు నియోజకవర్గంలో అయినటువంటి 6 మండలాలు, ఖమ్మం మండలం అయితే ఇప్పుడు బేస్తవారిపేట మండలము, అర్ధవీడు మండలము, అట్లే కొమరోలు, గిద్దలూరు, అట్లానే రాచర్ల, అన్ని ప్రాంతాలు విజిట్ చేయడం జరిగింది. ఎంపీ గారు అయినటువంటి మన ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి ఆదేశాల మేరకు, అట్లానే మాగుంట రాఘవరెడ్డి గారి ఆదేశాల మేరకు, సో ఇప్పుడు ఈ తుఫాన్ కారణంగా నష్టపోయి ఇట్లా నీ వాగులు వంకలు అన్ని చూసి ప్రభుత్వానికి, అట్లానే మన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, అట్లానే మన ఎమ్మెల్యే తమ్ముడు అయినటువంటి కృష్ణ కిషోర్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు అన్ని చూసి ఇప్పుడు ఇవన్నీ పర్యవేక్షించడానికి వచ్చి చూస్తున్నాం. ఇట్లు మీ జమ్ములదిన్నె సుదర్శన్ రెడ్డి.